హాయ్ అండి, ఇదిగోండి మా గార్డెన్లో బూడిద గుమ్మడికాయలు. ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి సొరకాయ చూసారండి, సొరకాయలు. ఇదిగోండి పొట్లకాయలు చూసారండి. మాషాల్లా మాషాల్లా మాషాల్లా, అర మీటర్ అయిందండి పొట్లకాయ. ఇదిగోండి ఇక్కడ కూడా ఉందండి పొట్లకాయ ఒకటి. ఇదిగోండి చూసారా అండి, అర మీటర్ అయింది అండి పొట్లకాయలు. ఇదిగోండి చూసారా అండి, అర మీటర్ పొట్లకాయ చూసారా అండి. ఇదిగోండి సొరకాయ చూసారా అండి. ఇదిగోండి బూడిద గుమ్మడికాయ ఇంకోటి చూసారా అండి. ఇదిగోండి ఇక్కడ కూడా బూడిద గుమ్మడికాయ. ఇదిగోండి అక్కడ కూడా ఉంది చూడండి. ఇదిగోండి చూసారా అండి బూడిద గుమ్మడికాయ. మా గార్డెన్లో కూరగాయలు మాషాల్లా మాషాల్లా మాషాల్లా. చూడండి కాకరకాయలు. ఇదిగోండి ఇదిగోండి చెట్టు చిన్నదిగానే ఉంది కానీ కాకరకాయలు బాగా కాస్తున్నాయండి. ఇదిగోండి అబ్బా ఒక్కాయ పండిపోయింది కూడా కాకరకాయ. ఇదిగోండి చూడండి అక్కడ అక్కడ కూడా చూడండి కాకరకాయలు చూసారండి. మా మునగ చెట్టు 3 మునగ చెట్లు వేసానండి. అలసంద చూసారండి, మా చెట్టు అలసందలు చూపిస్తూ ఉండండి. అలసందలు ఇదిగోండి అలసంద చూసారా అండి అలసంద. ఇదిగోండి ఇక్కడైతే ఎండిపోయినాయి కూడా అలసందలు. ఇదిగోండి మా చెట్టి వంకాయలు చూసారండి, వంకాయలు. ఇదిగోండి దీనికైతే ఇంకా పెద్దదిగానే ఉంది. ఇదిగోండి పెద్దదిగా ఉంది వంకాయ. చూసారండి.
మునక్కాయలు ఎప్పుడు కాస్తాయో ఏమో. పొట్లకాయలు మట్టుకు అర మీటర్ అయినాయండి, భలే అయినాయి అసలు. ఇవాళ వండానండి పొట్లకాయ, పాలేసి పొట్లకాయ కూర వండానండి ఇవాళ. భలే రుచిగా ఉంది. వీడియో తీయడానికి కుదరలేదండి నాకు. ఇదిగోండి చట్నీ గోంగూర, మంచి గోంగూర చూసారా అండి? ఎంత కోస్తే అంత పెరిగిద్ది. ఇదిగోండి కరివేపాకు చెట్టు, ఇదిగోండి జామ చెట్టు చూసారా అండి? ఇదిగోండి నిమ్మకాయ చెట్టు, నిమ్మ చెట్టు. ఇదిగోండి చెరుకుది వేసాను కదండి, ఇంత ముక్క నాటితే ఇంత అయిందండి. మాషాల్లా మాషాల్లా మాషాల్లా. ఆ ట్రైలో ఉన్నది అల్లం అండి. అల్లం ఒక 100 గ్రాముల ముక్క వేసానండి, అంతే, టబ్ నిండా అయిపోయింది అల్లం. అదిగోండి అక్కడ కూడా కరివేపాకు చెట్టు. అవి పచ్చిమిర్చి చెట్లు అండి, పచ్చిమిర్చి. ఇదిగోండి ఇక్కడ కూడా వంకాయ ఉన్నాయి, వంకాయ. ఇదిగోండి ఇంత చిన్న చెట్టుకి కూడా వంకాయలు చూసారా అండి? బుడ్డి చెట్టు. ఇదిగోండి వంకాయలు చూసారా అండి? బుడ్డి చెట్టుకి కూడా వచ్చేసి వంకాయలు. అవి కూడా పచ్చిమిర్చి చెట్లే అండి. ఇదిగోండి అరటి చెట్లు చూసారా అండి? అరటి రెండు నాటానండి అరటి. ఇదిగోండి ఎంత చిన్న చెట్టుకి ఎన్ని పచ్చిమిర్చి అయ్యాయో చూసారండి. ఇదిగోండి, ఇదిగోండి ఒకటి, ఇదిగోండి రెండు, ఇదిగోండి మూడు, నాలుగు. చూసారండి ఇంత చిన్న చెట్టుకి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది 5 పచ్చిమిర్చి అయినాయండి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు చిన్న చెట్టుకే. ఇదిగోండి ఈ చెట్టుకి కూడా చూసారండి. డిప్పలు వేస్తూ ఉంటానండి చెట్లకి. ఉల్లిపాయ చెత్త, గుడ్డు తొక్కలు అవన్నీ వేస్తానండి. ఇదిగోండి పచ్చిమిర్చి చూసారండి ఎలా అయినాయో.
ఇదిగోండి, ఈ చెట్లకేనండి నేను కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ చిగురొచ్చి మళ్ళీ పచ్చిమిర్చి కాస్తున్నాయి. చూసారండి, కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ వచ్చినాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఎలా ఉన్నాయో చూడండి పచ్చిమిర్చి. చూసారా అండి? ఈ చెట్టుకి కూడా వంకాయలు ఉన్నాయండి. ఇదిగోండి, ఒక 100 గ్రాములు ముక్క వేసానండి టబ్లో, అంతే టబ్ అంతా నిండిపోయింది అల్లం. ఇదిగోండి మా బొప్పాయి చెట్టు. ఇవాళే 2 కాయలు కోయమంటే కోసారు మా వారు. ఇదిగోండి ఆ చెట్టుకి కూడా ఉన్నాయి. ఇదిగోండి ఆ చెట్టుకి కూడా ఉన్నాయి చూడండి. అదిగోండి అక్కడ కూడా మాషాల్లా మాషాల్లా. ఈ చెట్టుకి కూడా ఇప్పుడిప్పుడే పింద పడుతుంది ఈ చెట్టుకైతే. అన్ని చెట్లు అయ్యాయండి కాయలు, పప్పాయి కాయలు. ఒక్క చెట్టుకి మట్టుకు కాయ పడదండి. ఒకే ఒక్క చెట్టు మగ చెట్టు అయ్యింది. చూసారండి? ఇదిగోండి చూపిస్తారండి. ఒక్క చెట్టు మట్టుకు మగ చెట్టు అయ్యిందండి, మగ చెట్టు. ఇదిగోండి చూసారండి? ఇంత పువ్వు అయితే ఈ చెట్టుకి కాయ పడదండి, పడదు. ఇది మగది, మగ చెట్టు. ఇది మగ బొప్పాయి చెట్టులో మగది. చూసారండి? ఆడ చెట్లు అంటే ఎలా ఉంటాయంటే సింగిల్గా, లేకపోతే డబల్, లేకపోతే త్రిబుల్. ఇంత గుచ్చ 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 గుచ్చలా అవ్వండి పూలు ఆడ చెట్టు అయితే. ఇలా అయితే మట్టుకు మగ చెట్టే. ఇన్ని పూలు అయ్యాయి అంటే ఇది మగ చెట్లు. చూసారా అండి? ఇదిగోండి పొట్లకాయలు మట్టుకు భలే ఉన్నాయండి, భలే భలే లేతగా ఉన్నాయండి. ఇప్పుడు పాలేసి వండితే భలే రుచిగా కుదిరింది కూర మట్టుకు. పాలేసి సొరకాయల్లో పాలేసి వండటం అనేది నాకు ఇప్పటిదాకా తెలియదండి. పక్కింటి ఆమె చెప్తే నేను వండానండి, భలే కుదిరిందండి. భలే అంటే భలే కుదిరిందండి మా మునగ చెట్టు. చూసారా అండి? చిన్నదిగానే ఉంది కానీ కాకరకాయ చెట్టుకి కాకరకాయలు భలే కాస్తున్నాయి, బాగా అవుతున్నాయండి కాకరకాయలు. చూడ్డానికి చిన్నదిగానే ఉంది చెట్టు. చూసారా అండి?